తాళ్లూరు మండలంలోని తూర్పు గంగవరం గ్రామంలో షేక్ పటాన్ జిలాని షేక్ షహానా బేగం దంపతులు సోమరపాడు తూర్పు గంగవరం గ్రామ ప్రజల చీటీ పాట్ల అధిక వడ్డీ ఆశ చూపి సుమారు 2,70,00,000 రూపాయలతో గ్రామం నుంచి వెళ్లిపోవడం జరిగిందని బాధితులు వాపోతున్నారు. పటాన్ జిలాని ఇంటి దగ్గర బాధితులందరూ గుమిగూడి ఏం చేయాలో అర్థం కాక బాధితులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. గ్రామంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుపేదల దగ్గర అధిక వడ్డీలు ఇస్తానని డబ్బులు తీసుకుని మోసం చేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. పోలీస్ శాఖ వారు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
సోమవారపాడు తూర్పు గ్రామ కాపురస్తులు మీ అందరం కూడా పఠాన్ సుబాని షాహినా బేగం గారు అనే వాళ్ళు సీటీ పాటలు మరియు వడ్డీలకు డబ్బులు ఇవ్వండి, మేము బెచ్చు వడ్డీలు ఇస్తామని చెప్పి నమ్మించి చాలా కూలి పనులు చేసుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు చాలామంది పాపం ఉన్నారు. కనీసం సుమారుగా 2,70,00,000 తీసుకెళ్లారని చెప్పి మన ఎస్ఐ గారు కూడా మేమంతా కంప్లీట్ చేయడం కూడా జరిగింది. ఎస్ఐ గారు నేను వచ్చి ఫాలోఅప్ చేస్తా అన్నారు. ఈ మధ్య సార్ డిఎస్పీ సార్ కూడా ఇందాక ఫోన్ చేసి మాట్లాడాము. సార్ కూడా డిఎస్పీ గారు కూడా నేను స్పందించి వెంటనే మాట్లాడతా అని చెప్పి కూడా అన్నారు.
జనం ఇటు రండి, పైకి రండి, పైకి వస్తే బాగుంటుంది.
కావున గౌరవ ఎస్ఐ ఎస్పీ గారు కొంచెం మనం చూసి ఎంత పేదల ఇళ్ళలో ఒకరు రెండు చేతులు లేని అబ్బాయి ఒక అబ్బాయి ఉంటే, ఇంకొకరు వస్తే భర్త లేని వాళ్ళు, ఇంకొక అమ్మాయి మొన్న పాయిజన్ కూడా తీసుకుని హాస్పిటల్లో కిమ్స్ హాస్పిటల్లో ఉంది. ఆ అమ్మాయి పేరు బక్కా ప్రమీల కూతురు. కాబట్టి మీరందరూ కూడా దయించి పాత్రికేయులు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ దయించి, ఇతను ఒంగోలులో కూడా ఈ మధ్య ఇల్లు 40 లక్షలు కొన్నాడని, కనీసం 2 కిలోలు బంగారం 1 కోటి రూపాయలు డబ్బులు చేసుకుపోయారని చెప్పి అందరూ ఉంటున్నారు. ఈ మధ్య అందరూ లాస్ట్ పాట పాడండి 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 అంటూ లాస్ట్ పాట దాకా చేసుకొచ్చి ఆ డబ్బులు మొత్తం తీసుకెళ్లారు. కాబట్టి గౌరవ ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారు మా అందరినీ ముందు దయించి మీరు అతన్ని త్వరగా పట్టుకొని ఇది చేస్తారని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను.